హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ హరి. ఈరోజు మన రెసిపీ, మనం టౌన్కి వెళ్ళి మా పిల్లలు చికెన్ కర్రీ కావాలన్నా అంటే మనం టౌన్కి వెళ్ళేసి 1 కేజీ చికెన్ అయితే తెచ్చామండి. ఆ రెసిపీ అయితే మనం తయారు చేసాము, చాలా టేస్టీగా వచ్చింది. ఆ వీడియో నేను చూపిస్తానండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. చాలా బాగుంటాయి videos, cooking and comedy videos కూడా మేము చేస్తామండి. కానీ మా టీం లేదు, అందుకని కుకింగ్స్ వరకే చేస్తున్నాము. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
చూడండి, మనం చికెన్ అయితే నీట్గా కడుక్కుని వేరే బౌల్లోకి అయితే వేసేసుకున్నామండి. చాలా నీట్గా ఉంది చికెన్ అయితే. ఇప్పుడు అలానే మనం స్టవ్ వెలిగించుకున్నామండి. స్టవ్ అయితే వెలిగించుకొని అందులో ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే మనకు చికెన్ కర్రీకి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు అందులో ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆవాలు అలాంటివి మనం వేసుకుందాము తాలింపులోకి. హీట్ అయిన తర్వాత అవైతే బాగా పగులుతున్నాయని, చిట్టపట్ట చిట్టపట్టమని పగులుతున్నాయి చూడండి. వర్షం చినుకులు పడితే ఎలా పగులుతాయో అలా పగులుతూ ఉన్నాయి. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు మీరైతే యాడ్ చేసుకోండి. ఇవైతే టమాటా ఉల్లిపాయ పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మిక్సీకి వేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే అందులో ముందుగా టమాటో ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాము. ఆ గ్రేవీ మనకైతే బాగా కర్రీ బాగా అవ్వాలండి. ఈ విధంగా బాగా మీరు కలిపెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందామండి, ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. గ్రేవీ అయితే బాగా మనకైతే ఉడికిందండి. అందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం కలియబెట్టుకొని మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అందులోనే వేసేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నామండి. ఈ గ్రేవీ అయితే మనకి పచ్చి వాసన పోయే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే స్మెల్ పచ్చి వాసన లాగా కూర వాసన వస్తుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వస్తుంటుంది. మీరు అలా చేసుకోవద్దు. కొంచెం సేపు బాగా ఫ్రై అయిన దాకా మనం అయితే ఈ విధంగా అయితే నీట్గా కలుపుకొని గ్రేవీని అయితే బాగా ఉడకనివ్వాలి. అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. చూసారా, గ్రేవీ అయితే ఈ విధంగా మనకి బాగా కుకింగ్ అయితే అయిందండి. మళ్ళీ అడుగంటుకుంటా కొంచెం కలిపెట్టుకుందాము గ్రేవీని అయితే. ఇప్పుడు అందులోనే కొంచెం రుచికి తగినంత కల్లుప్పు అయితే యాడ్ చేసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్లు మిర్చిని అయితే మిరప్పొడిని అయితే వేసేసుకున్నాము. మీరు కారం ఎక్కువ తినే పని అయితే కొంచెం కారం చేసుకోండి. మేము మీడియంగా అయితే కారం అయితే యాడ్ చేసుకున్నామండి, ఎందుకంటే పిల్లలు తినేది కాబట్టి. ఈ విధంగా అయితే ఈ గ్రేవీ మొత్తం బాగా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకొని బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు అందులోనే మనమైతే చికెన్ అయితే యాడ్ చేసేసుకుందామండి. చికెన్ అయితే మనమైతే నీట్గా కడిగి పెట్టుకున్నాము. ఆ చికెన్ అయితే మనమైతే యాడ్ చేసేసుకుందామండి. చికెన్ అయితే నీట్గా మనమైతే దాంట్లో గ్రేవీలు అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు మనమైతే ఈ చికెన్ని నీట్గా ఆ గ్రేవీ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి.
ఒక 2 నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చి చూడండి, గ్రేవీ అయితే ఆ విధంగా అయింది. అది మళ్ళీ కొంచెం సేపు మనం ఈ విధంగా అయితే కలిపెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందామండి ఒక 2 నిమిషాలు. మన కర్రీ అయితే బాగా ఉడికిందండి, చూసారా. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. మళ్ళీ మనము 5 మినిట్స్ బాగా ఉడికించుకుందాము. ఉడికింది. ఇప్పుడు అందులోనే కొంచెం మసాలా వేసుకుందామండి. మనం ఇంటి దగ్గర దంచుకున్న మసాలా అయితే యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకోవడమేనా. కొంచెం గరిటతో ఈ విధంగా కలబెట్టుకొని ఉడికించుకేసుకుందాము. అంతేనండి, గ్రేవీ అయితే నీట్గా ఉడికిపోయింది. మనకి లాస్ట్లో ఫ్లేవర్ కోసం కొత్తిమీర పుదీనా వేసేసుకొని కొంచెం ఆవిరి పట్టనిచ్చి స్టవ్ ఆపేసుకొని దించేసుకుందామండి. అంతేనండి, చికెన్ కర్రీ అయితే సింపుల్గా మనకైతే రెడీ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, దించేసుకున్నాము. ఇప్పుడు దీన్ని రైస్లో వేసుకొని ఒక పట్టు పట్టేద్దాము. చూడండి మన వీడియో. మన చికెన్ అయితే వేడిగా ఉంది ఫ్రెండ్స్. దీనైతే టేస్ట్ చేసి చూద్దాము. కూర అయితే అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. మామూలు టేస్ట్ లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చికెన్ అయితే మీరు కూడా రెడీ చేసుకోండి.
రైస్ని మనం ఈ విధంగా అయితే నీట్గా కలుపుకొని రైస్లో ఒక ముక్క పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. కూర అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే. ఈ చికెన్ టేస్ట్ అయితే వేరేలా ఉంది, సూపర్ ఉంది. మీరు కూడా మన వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye.